రాష్ట్ర ప్రభుత్వానికి తొత్తుగా మారిన తెలంగాణ ఉద్యోగుల JAC నుంచి వైదొలుగుతున్నట్లు పెన్షనర్స్ JAC ప్రకటించింది. ఉద్యోగుల JAC సర్కారుకు తొత్తులా మారిందని, ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేయడం లేదని తెలంగాణ ప్రభుత్వ pensioners JAC chairman K Lakshmaiah విమర్శించారు. అది ప్రభుత్వంపై పోరాటం చేయడం లేదని, ఇలాంటి జేఏసీలో తాము ఉండబోమని ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా pensioners JAC secretary general Tulasi Satyanarayana మాట్లాడుతూ ఎంప్లాయీస్ JAC నుంచి వైదొలగాలని సభలో ప్రతిపాదించారు. పెన్షనర్లంతా జేఏసీలో ఉండకుండా విడిపోయి పోరాటం చేయాలని తీర్మానించగా సభ ఆమోదించింది. లక్ష్మయ్య మాట్లాడుతూ ప్రభుత్వం సమస్యలు పరిష్కరిస్తుంది కదా, ఎందుకు ధర్నా అంటూ కొందరు ఎంప్లాయీస్ JAC నేతలు తమని కోరారని చెప్పారు. రిటైర్డ్ ఉద్యోగులు ఒకవైపు చనిపోతుంటే ఉద్యోగుల JAC నేతలిలా మధ్యవర్తిత్వం చేయటమేమని ఆగ్రహం వ్యక్తం చేశారు. పెన్షనర్ల సమస్యలపై సీఎస్కు నోటీసు ఇచ్చాం, మంత్రులను కలిశాం. అయితే మంత్రులు లేదంటే సీఎస్ చర్చలకు పిలవాలి, కానీ JAC నేతలు ప్రభుత్వం తరపున వకల్తా పుచ్చుకోవడమేంటి అని నిలదీశారు. అలాగే JAC నేతల తీరును లక్ష్మయ్య తప్పుబట్టారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం రెండుసార్లు కార్యాచరణ ప్రకటించి ఉపసంహరించుకుంటారని, ఇదేనా మీ పోరాటం, బస్సు యాత్ర చేస్తామన్నారు, పెన్డౌన్కు దిగుతుంటురి, ఏమైంది? మా పెన్షనర్స్ సమస్యలను ఒక్కదాన్ని కూడా పట్టించుకోవడం లేదు. ఉద్యోగుల జేఏసీలో మేముండి ఏం లాభం అని ప్రశ్నించారు. 36 సంఘాలతో కూడిన పెన్షనర్స్ JAC ఒక ఎంప్లాయీస్ జేఏసీలో ఉండబోవదని, ఇక నుంచి ఉద్యోగులతో పెన్షనర్లకు సంబంధం లేదని స్పష్టం చేశారు. 3 లక్షల మంది పెన్షనర్ల సమస్యలపై పెన్షనర్ల JAC పోరాడుతుందని తెలిపారు. అలాగే ప్రభుత్వం పెన్షనర్ల సమస్యలను సానుకూలంగా పరిశీలించి తక్షణమే పరిష్కరించాలని JAC ప్రధాన సలహాదారు ప్రొఫెసర్ కోదండరాం విజ్ఞప్తి చేశారు. సాధారణంగా రిటైర్డ్ అయిన నెల రోజుల్లోగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్ని చెల్లింపులు జరుగుతాయని, కానీ ప్రస్తుతం నెలల తరబడి ఆలస్యం అవుతున్నాయని చెప్పారు. దీంతో అప్పుల బాధలు పడలేక కొందరు పిల్లలు పెళ్లిళ్ళు చదువులు ఆగిపోయి అవమానపాలై కొందరు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉద్యోగ విరమణ పొందిన వారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి లభించే JAC pension తదితర బెనిఫిట్స్ అందడం లేదని పేర్కొన్నారు. పెన్షనర్ల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి త్వరలో బెనిఫిట్స్ ఇప్పించేందుకు తన వంతు ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు.